తిరుమల పరకామణి కుంభకోణంపై డీజీపీని కలిసి విచారణ కోరతామని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా గుడులను, వాటిలో లింగాలను మింగేశారని ఆరోపించారు. గుంటూరు జిల్లా తెనాలిలో వైకుంఠపురం దేవాలయాన్ని భానుప్రకాష్ రెడ్డి దర్శించుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో ఆలయాలకు మంచి రోజులు వచ్చాయన్నారు.
ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలకి మంచి రోజులు వచ్చాయి. గత ప్రభుత్వంలో గుడిని, గుడిలో లింగాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మింగేయడం జరిగింది. దానికి ఉదాహరణ మొన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి పరకామణి చోరీ సంఘటన. భక్తులు సమర్పించినటువంటి కానుకల్ని పరకామణి నుంచి దొంగలించినటువంటి వ్యక్తిని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా లోక్ అదాలత్లో రాజీ చేసుకుని వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం నుండి కొందరు పెద్దలు జోబులు నింపుకున్నారు. దాని మీద నేను ఒక ఎంక్వైరీ కమిషన్కి డిమాండ్ చేయడం జరిగింది. రేపు రాష్ట్ర డీజీపీ గారిని కూడా కలవబోతున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం మేము కృషి చేస్తాం.